రామా, ఓ రామా, ఉన్నావా? ఏ అయ్యో, సప్పుడు చేస్తలేవేంది? రామా, ఓ రామా.
ఆ లచ్చక్క, ఏమైంది?
అప్పటి సుంది పిలుస్తానా, సప్పుడు చేస్తలేమేమే?
నేను ఇంటెనక బట్టలు పిండుతున్నా లచ్చక్క, అయిన లేదు.
సరే సరే, కానీ కొంచెం కొత్తిమీర రాకుంటే ఇయ్యవానే?
అయ్యో, నేను ఇంతకు ముందే కూరలు వేసిన లచ్చక్క, కొంచెం ముందత్త అయిపోవు కదా. ఎందుకు, ఏం చేస్తాను?
ఇక బాయి కాడ మైసమ్మ కాడ నా మొగుడు కోడి కోసుకొచ్చిండే నాటుకోడి. అయితే కూర ఉడుకుతుంది, ఇక లాస్ట్కి వచ్చింది, కొత్తిమీర లేదు, మంచిగా అనిపించదు. మరి నీ దగ్గర ఉందేమో అని తెచ్చిన.
అయ్యో లేదు లచ్చక్క, నాటుకోడా నీ అవ్వ మస్తు ఉంటది పో.
సరే ఇక పోతానా, మసాలా వేసి బంద్ చేయాలి మరి.
అయిందానే కూర? ఆకలి అవుతుంది, ఇక తిందాం.
ఆ అయినట్టే అండి, ఇంకొక రెండు రొట్టెలు ఉన్నాయి, కాల్తా, జొన్న రొట్టెలు చేస్తానా. ఇంకా పిల్లలు ఏడున్నారో పిలుచుకురా పో, నేను దాల్చీర పెడతాయి, అన్ని తిందాం.
ఏ సరే పిలుస్తా. చింకుగా, అరే బంటిగా ఉన్నారా? ఆకలి అవుతుంది, ఇక అన్నం తిందాం రార్రి, అన్నం కూర అయింది.
వచ్చినాం నాన్న, ఏం కూర వండింది అమ్మయ్యల్లా?
గుమగుమలాడే నాటుకోడి, జపజపలాడే జొన్న రొట్టెలు.
అవునా, నాకు నాటుకోడి అంటే బాగా ఇష్టం, పూలు బొక్క నాకే నానా.
నాకు కూడా ఇష్టమే, నాకేరా, నీకు ఇచ్చుడే లేదు. పెద్దోని నేను, ఫస్ట్ నేను తినాలి అది.
అన్ని నువ్వే తింటావురా, నాకేది ఉంచకుండా నేనే తింటా పో ఈసారి.
మీ కొట్లాట బంద్ చేయుర్రి ఫస్ట్.
తినేటప్పుడు కొట్లాడద్దురా, కూర్చొని నేను అన్నం తీసుకొస్తా, కూర తీసుకొస్తా. సరే అమ్మా. ఆనికేమో లెగ్ పీస్ వేసినావు, నాకేయవానే? నాకెయ్యా తీసినట్టు ఇటెయ్యి. నీకు కూడా చూస్తాగ్రా, ఒకటి ఎత్తది. అయ్యో తిను, ఇక వేసిన కదా. నీకు పెద్ద కొడుకు అంటే ఇష్టమేనా? అంత ఇష్టం లేదు నీకు.
గట్లెందుకు అంటావురా? నీకు కూడా వేసింది కదా, చక్కగా తిను.
అబ్బా కమ్మ ఉందే జొన్న రొట్టును కూర.
అమ్మానే ఉంటుందిరా, తినుర్రి, మీకోసమే ఎత్తిని.
రాచాక, ఓ రాచాక, ఏం చేస్తారే? అబ్బా ఇది వాసన చూసే వచ్చిందిరా మన ఇంటికి.
ఏం లేదు నర్సక్క, ఇప్పుడే తింటున్నాం.
అవునా, ఏం కూర వండిర్రు?
ఇది వాసన చూసే వచ్చింది, మళ్ళీ కావాలని ఏం కూర వండిర్రా అని అంటాంది, దీనికి ఇంత పెట్టాలని. నాటుకోడి ఇలా మైసమ్మ కాడ కోడి కోసినాం అయితే. ఎందుకు వచ్చినావు, ఏమన్నా పనా?
ఇది మందిలో పొంట తిరుక్కుంటా తిందామని చూస్తుంది, ఇంకెందుకు వచ్చిన వాళ్ళు నువ్వు అడుగుతున్నావే?
ఏం లేదు, పందిరింది, ఏం చేస్తానో చేసే బయట కూర్చుందామని వచ్చిన.
మేము తింటున్నాం పో, తిన్నాక మా అమ్మ మా అత్తది పో.
అయ్యో గట్లనే పడితే పిల్లగా, నేనేమన్నా మీరు తిందామని వచ్చిన్నా? సరే పోతాన్నా, తీయలేవు. అబ్బా ఈ పోరడు సుండి పోరడు గిట్లానే ఇలా వచ్చేవు, నన్ను కూర్చొని ఒక రొట్టె అన్న తిను అని అనకపాయే. అమ్మ ఆమె నా వాసన చూసి వచ్చింది నర్సి, ఇంకా దాంతోనేమో ముచ్చట పెడుతున్నావేమే, ఆ చుడితోనే పో, మేము తిన్నాక వస్తామని చెప్పవా నువ్వు?
ఏ పాపం, ఒకటి తినమని వరకు చిన్న పోరడేమో గట్లానేరేమరా పాపం, ఇంకా సప్పుడేకవాయే. మరేందే ఎప్పుడు మనం తినేటప్పుడే వస్తుంది, నువ్వు ఇంకా మంచిగానే ఉన్నావు, దానికి పెడతావా?
అది కొంచెం కొంచెం అని మొత్తం తింటదే.
మనకే లేకుండా తినిపిస్తుంది.
సరే తీ, ఇక పోయింది కదా, తినుర్రి మీరైతే కడుపు నిండా.
అమ్మ, ఇట్లనే రోజు అయ్యే జొన్న రొట్టును చికెన్ కూర.
రోజు ఎత్తే మన ఆస్తులు మన ఇల్లంతా అమ్ముకోవాలిరా. ఇక రోజు కోడి కూర నీసు అంటే.